శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఏ తాత్పర్యము గల్గి కొల్చెదవురా, ఏ నేల నిన్నెంతురా, నీతో నాకు పనేమిరాయనక మన్నింపందగున్నన్ను నీ చేతన్ మోక్షముగన్నవారి వినరా చిత్రంబుగా నిర్జరారాతిన్ నాతిని రాతి తొల్లి రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, ఏ తాత్పర్యము కల్గి కొల్చెదవురా, ఏ నేల నిన్నెంతురా. ఏ రకంగా నన్ను నువ్వు ఆరాధిస్తున్నావురా, ఏ అర్థాన్ని ఆశించి నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావు. నిన్నేల నేనెంతురా, నిన్ను నేను ఏ రకంగా పరిగణించాలిరా. నీతో నాకు పనేమిరా, నీతో నాకేమైనా పనుందా? ఏమీ లేదు. నీతో నాకేదన్నా పనుంటే నేను నీకేదన్నా చెయ్యొచ్చు, నాకేమీ పని లేదు నీతో, నేనెందుకు చెయ్యాలి? ఇది కదా లోకంలో సహజంగా జరిగేటువంటి వ్యవహారం. ఏదన్నా పనుంటేనే వాడు ఏదన్నా చేస్తాడు. మరి నాకేమీ నీతో పని లేదు, నేను నీకెందుకు చెయ్యాలి? అలా అనకు. లోకంలో అందరూ ఇతరుల నుండి ఏదన్నా ఆశించి మాత్రమే పనిచేస్తారు. నువ్వు కూడా అలాగే నా వెడల వ్యవహరించకు. ఓ రామచంద్ర ప్రభు, ఏ తాత్పర్యము గల్గి కొల్చెదవురా, ఏ నేల నిన్నెంతురా, నీతో నాకు పనేమిరా అనక మన్నింపందగున్నన్ను. నన్ను కూడా ఈ లోకులందరూ ఇతరులతో ఎలా వ్యవహరిస్తారో నీవు నాతో అలా వ్యవహరించకుండా నన్ను మన్నించవయ్యా, నన్ను అనుగ్రహించు. నీ చేతన్ మోక్షముగన్నవారి వినరా. పూర్వం నీ వల్ల మోక్షం పొందినటువంటి వారి గురించి మేమంతా వినమా? ఈ లోకులందరూ కూడా వినరా? పెద్దలు చెప్పటం వల్ల, సద్గ్రంథములు పఠించటం వల్ల, నీ రామాయణం పారాయణం చేయటం వల్ల మాకు నువ్వు అర్థమైనదేమిటి? నిన్ను తలుచుకుంటే చాలు, నిన్ను శరణు వేడితే చాలు, నీవు వారి బాధలన్నీ తొలగించి వారి బాధల నుండి విముక్తులను చేసి మోక్షాన్ని కలిగిస్తావని నీ రామాయణం మాకు చెబుతున్నది. ఆ దివ్యగ్రంథం అలా మాకు బోధిస్తుండగా మేము నిన్ను ఆశ్రయించకుండా ఎలా ఉంటామయ్యా? నీ చేతన్ మోక్షముగన్నవారి వినరా చిత్రంబుగా నిర్జరారాతిన్ నాతిని రాతి తొల్లి రఘువీరా జానకీ నాయక.
పూర్వం చిత్రంబుగా చాలా విచిత్రముగా వింతగా చేశావయ్యా. నువ్వు ఇచ్చేటువంటి మోక్షం కూడా అందరికీ ఒకే విధముగా ఇవ్వల, వారి వారి స్థాయిలను బట్టి వారికి చాలా విచిత్రంగా నువ్వు ఆ మోక్షాన్ని కలిగేలా అనుగ్రహించావు. ఎలా? నిర్జరారాతిన్ నాతిని రాతి తొల్లి Raghuveera జానకీ నాయక. నిర్జరారాతిన్ దేవతలకు ప్రబల శత్రువైన రావణాసురుణ్ణి సంహరించి అతనికి మోక్షం కలిగేలా చేశావు. నాతిని శబరికి ఆమె ఎంగిలి పండ్లు కూడా స్వీకరించి ఆమెను అనుగ్రహించి మోక్షం కలిగించావయ్యా. రాతిని రాయిగా పడి ఉన్న అహల్యాదేవికి శాప విమోచనం చేసి ఆ శాప విముక్తి కలిగించి ఆమెకు కూడా మోక్షాన్ని కలిగించావు. ఇవి చిత్రంగా చేశావు. చిత్రంబుగా నిర్జరారాతిన్ నాతిని రాతి తొల్లి Raghuveera జానకీ నాయక. చాలా విచిత్రంగా శబర కాంత అయినటువంటి శబరికి పరమ దారుణమైనటువంటి పనులు చేసే రావణాసురుడు రాక్షసుడికి రాతి రూపంలో పడి ఉన్నటువంటి ఋషిపత్ని అహల్యకు కూడా మోక్షం ప్రసాదించినటువంటి ఓ శ్రీరామచంద్ర ప్రభు, నాకు మోక్షం ఇవ్వటంలో సందేహమే ఉందయ్యా, నువ్వు తప్పకుండా ఇస్తావు అంటూ విశ్వసిస్తూ పూర్వం ఆ శ్రీరామచంద్రుడు ఎవరెవరికి ఏ ఏ విధములుగా ముక్తిని ప్రసాదించాడో మళ్ళీ ఆయనకి ఒకసారి గుర్తు చేస్తూ నన్ను కూడా అలా అనుగ్రహించు.